వాళ్ళ వనస్పతి వైభవంలో భాగంగా ఏంటంటే తులసి యొక్క విశిష్టతను మీకు చెప్తాను. ఈ తులసి ఏంటి అంటే అత్యంత పురాతనమైన మూలికగా మనకి తెలుస్తుంది. దీన్ని ఏమంటారంటే నమస్తే సర్వజ్ఞే పురుషోత్తమ వల్లభే పాహిమాం సర్వపాపేభ్యో సర్వసంపత్ ప్రదాయికే అని చెప్పని తులసిని మనం కీర్తించడం జరిగింది. ఇక పురాణ వైశిష్ట్యానికి వచ్చేసరికి తులసి తులసి మాతకు చాలా అత్యంత పురాణ వైశిష్ట్యం కలిగి ఉంది. రాధిక యొక్క పరిచారిగా బృందావనంలో ఉండేదని, అక్కడి నుంచి భూలోకానికి వచ్చి సర్వశక్తులు సంపాదించుకుందని, విష్ణువునే శపించగలిగిన శక్తిని ఆమె తులసిమాత పొందిందని చెప్పటం జరుగుతూ ఉంటుంది. ఇంకా పురాణ వైశిష్ట్యం ఇది శంకుచూడుడి కథలో మనకి జలంధరుడు శంకుచూడుడి కథ అని చెప్పని చెప్తారు. అందులో మనకి ఈ తులసి యొక్క విశిష్టతను చెప్తూ అక్కడ చెప్పటం, తులసిమాత యొక్క విశిష్టతను బాగా ప్రస్తావించడం జరిగింది. ఇంకా ఏంటంటే ఇలా అనేక చోట్ల ఈ తులసిమాత యొక్క విశిష్టతను చెప్తూ చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే విష్ణువును తూచగలిగిన శక్తి తులసిమాతకు ఉంది అని మనకి ఈ కథలో కూడా చెప్పటం జరిగింది. అలాగే వినాయకుడికి అత్యంత పవిత్రత, తులసి కన్నా అత్యంత పవిత్రత కలిగిన వాడని, అందుకని ఆ వినాయకుడు తులసిని కూడా పక్కకు తోసి తను పవిత్రతను ఇంకా నిలుపుకున్నాడని ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అందుకని వినాయకుడిను కేవలం వినాయక చవితి రోజు మాత్రం తప్పించి మిగతా రోజుల్లో ఈ తులసిని వినాయకుడికి పూజించడం జరగదు. ఆ ఒక్కరోజు మటుకు అన్ని మూలికలతో పాటు తులసిని కూడా వినాయకుడికి అర్పించడం జరుగుతుంది తప్ప ప్రత్యేకించి తులసితోటి వినాయకుడికి పూజ ఉండదు. నేను అత్యంత పవిత్రుడిని అని ఆయన చెప్పుకుంటాం జరిగిందనమాట అక్కడ. అలా ఇలా అనేక కథలు, అనేక పురాణ వైశిష్ట్యం తులసికి ఉన్నది. ఇంకా ఆయుర్వేద విభాగంలోకి వచ్చేసరికి ఏంటంటే తులసిని మనకి అనేక రోగ క్రిములను పోగొట్టడానికి, రోగాలను నివారింపజేయటానికి దీని నుంచి ఒక ఒక సుగంధ ద్రవ్యం వెలువడుతుంది. ఆ సుగంధ ద్రవ్యం రోజు గనక ఇలా ఆకులను, రెండు ఆకులను తీసుకొని ఆకులను బాగా నలిపి ఇలా రోజు వాసన చూసేటట్టయితే జలుబు, నెమ్ము ఇట్లాంటి వ్యాధులన్నింటినీ తగ్గించుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా తులసి, పసుపు, మెంతాలు కలిపి మనకి వా ఆవిరి పట్టడం అది కూడా చేస్తూ ఉంటారు. ఈ లేత తులసి ఆకులను కొంచెం సొంటి కలిపి టీగా కూడా కాచుకొని మనం తాగొచ్చు. అట్లాగే తులసి తులసి యొక్క త్రిఫల, త్రికటు ఇవి మూడు తీసుకొని తులసాకులు ఇవి కలుపుకొని కనుక రోజు పౌడర్లుగా కానీ ఎలా అయినా సరే తులసిని ఎండబెట్టి పొడి చేసి ఆ పొడి తీసుకోవాలి. మనకు త్రిఫలా, త్రికటు విడిగా దొరుకుతాయి. ఈ మూడింటిని కలుపుకొని రోజు కనుక సేవించేటట్టయితే ఈ శరీరంలో ఉన్న దుర్గ దుర్గంధం పోయి శరీరానికి శక్తిని కలిగించడానికి, మేధస్సుని కరిగించడానికి, శరీరానికి మంచి శక్తిని కలిగించడానికి, నెమ్ము ఇలాంటి వ్యాధులన్నింటినీ పోగొట్టడానికి, అజీర్ణ సమస్యలు అన్నింటికి కూడా అది దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఇంకా మానసిక రోగాలు ఉన్న వాళ్లకు ప్రత్యేకించి ఈ తులసాకుతోటి ఒక యోగం ఉన్నది. ఆ ఆ యోగం అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. దీనంటే తులసి ఆకులు తీసుకొని ఎండబెట్టి పొడి చేయాలి. దాంట్లో వస అని చెప్పని మనకి విడిగా దొరుకుతుంది. మన పచారీ షాపుల్లో ఎక్కడైనా సరే వస అనేది మనం తీసుకోవచ్చు. ఆ వస, ఈ తులసి ఆకులు, అట్లాగే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, అతిమధురం, ఈ నాలుగింటిని కలుపుకొని ఇవన్నిటిని బాగా వేటికి వాటికి చూర్ణాలుగా చేసుకోవాలి. అన్ని సమభాగాల్లో కలుపుకోవాలి. తులసాకు, వస, అతిమధురం, త్రిఫల, త్రికటు ఐదింటిని సమభాగాలుగా కలుపుకోవాలి. సమభాగాలుగా కలుపుకొని చక్కగా బాగా కలిసేట్టుగా చేసుకొని ఒక జార్లో పోసి పెట్టుకోవాలి. రోజు ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్లు దాకా తీసుకోవచ్చు. దీన్ని తేనెతోటి కలిపి తీసుకున్నట్టయితే మరీ ముఖ్యంగా బీపీ సమస్య చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది చాలామందిలో. ఏ మందులు వాడుకుంటున్నా బీ బీపీ సంబంధమైనవి ఇది ఔషధంగా తీసుకోవచ్చు. రోజు ప్రాతకాలం లేవంగానే మిగతా అన్ని కార్యక్రమాలు అయ్యాక ఈ స్పూన్ పొడి చక్కగా తీసేసుకొని నీళ్లు తాగేట్టయితే మానసిక ప్రశాంతతను బాగా కలిగిస్తుంది, బీపీని తగ్గిస్తుంది. అట్లాగే ఇంకా ఇంకా ఇతరత్ర సమస్యలు ఏదన్నా ఉన్నా వాటన్నిటిని కూడా తీరుస్తుంది. ఆక ఆకలి బాగా కలుగుతుంది దీంతో. ఈ యోగం అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది చక్కగా చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే తులసి ఆకులు తీసుకొని పచ్చివైనా పర్వాలేదు, లేదా ఎండబెట్టిన ఆకులైనా పర్వాలేదు. కొంచెం త్రిఫల, తర్వాత గుంటగరాకు అని మనకి దొరుకుతుంది. పచ్చిదైనా తెచ్చుకోవచ్చు, లేదా ఎండబెట్టిన పొడైనా మనకి విడిగా దొరుకుతుంది. గుంటగలగరాకు అంటాం దీన్ని, సంస్కృతంలో భృంగరాజ అని కూడా అంటారు. ఈ తులసి, త్రిఫల, గుంటగరాకు, పచ్చి గోరింటాకు చక్కగా తీసుకొచ్చుకొని ఈ నాలుగింటిని కలిపి బాగా రుబ్బాలి. రుబ్బి కొంచెం పెరుగు, నిమ్మరసం కలుపుకోవచ్చు. కలిపి హెన్నాలాగా తలకు, హెన్నా అంటారు దీన్ని, హెన్నాలాగా తలకు పెట్టుకునేటట్టయితే ముందు రాగి రంగు వస్తుంది, తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా నలుపు రంగుకి అది మారుతుంది. తలకు బాగా చల్లదనాన్ని కలిగించడానికి, కళ్ళు చల్లగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే తర్వాత తులసి ఆకులు పచ్చివి తీసుకొని బాగా దంచి ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల దాకా రసం తీసుకోవాలి. దాంట్లో వెల్లుల్లిపాయలు బాగా దంచి అవి కూడా ఒక అర స్పూన్ అయ్యేటట్టుగా రసం తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఆ రసంలో కొంచెం తేనెను కలిపి తీసుకునేటట్టయితే హృదయ సంబంధమైన వ్యాధులు, హార్ట్ డిసీజెస్ అన్నింటిలో కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు ఈ యోగాన్ని రోజు పొద్దున పూట తీసుకునేటట్టయితే ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ బాగా తగ్గటానికి, ట్రైగ్లిజరైడ్స్ని నియంత్రించటానికి, ఇట్లాంటి వాటన్నింటిలో కూడా ఇది బాగా పనిచేస్తుంది. కొంతమందిలో హార్ట్స్లో బ్లాక్లు ఏర్పడటం, కొలెస్ట్రాల్ ఎక్కువ అవటం వల్ల నాళాల్లో అడ్డంగా ఉండి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగదు. అట్లాంటి వాళ్ళకి ఈ యోగం బాగా పనిచేస్తుంది అన్నమాట. ఇట్లా ఇంకా అనేక తులసితోటి సంబంధమైన యోగాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిశీలించి జాగ్రత్తగా వాడుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది.